Hello everyone, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. బాగి అరుంధతిని చూడగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. తన హార్ట్ బీట్ చాలా ఫాస్ట్గా కొట్టుకుంటూ ఒక ఆత్మని చూస్తున్నానా అని అలా షాక్లో ఉండిపోతుంది బాగి. బాగి, ఏమైంది బాగి, ఎందుకలా ఉన్నావు? అవును, నీతో మాట్లాడాల్సిన విషయాలు చాలా ఉన్నాయి బాగి అది అని అరుంధతి చెప్తుంటే అలానే ఉండిపోతుంది బాగి. కరెక్ట్గా అప్పుడే అమర్ ఆఫీస్కి వెళ్ళడానికి రెడీ అయి వస్తారు. మనోహరి ఒక్కసారిగా అమర్ వైపు చూస్తూ, అమ్మో ఇప్పుడు బాగి అరుంధతితో మాట్లాడుతుంది, అమర్ చూస్తే ఖచ్చితంగా బాగిని అడుగుతాడు, చెప్పకూడదు అని. అమర్ అప్పుడే ఆఫీస్కి వెళ్ళిపోతున్నావా అని అంటుంది మనోహరి. ఏమైంది మనోహరి, ఏదైనా మాట్లాడాలా అని అంటారు. లేదమర్ అంటే అని అనేలోపు అలా బాగి వైపు చూస్తారు అమర్. బాగి అలాగే ఇంకా అరుంధతి వైపు చూస్తూ ఉండడంతో బాగి అని పిలుస్తారు. ఒక్కసారిగా బాగి అమర్ వైపు చూస్తుంది. ఏంటి బాగి, ఏమైంది, ఏం చేస్తున్నావు అని అడుగుతారు అమర్. ఇంకా అరుంధతి, అమ్మో ఇప్పుడు ఆయన వచ్చేశారు, నా గురించి ఖచ్చితంగా బాగి చెప్పేస్తుంది చెప్పేస్తుంది అని టెన్షన్ పడుతూ ఉంటుంది. వెంటనే చిత్రగుప్త, లేదు బాలిక, నీ సహోదరి నీవు ఆత్మవన్న రహస్యాన్ని తెలుసుకున్నది. ఈ విషయాన్ని నీ పతిదేవుడికి చెప్తుందో లేదో గమనించాలి అని అంటారు. బాగి చెప్పు, ఇక్కడ ఏం చేస్తున్నావు, ఎవరి వైపో చూస్తున్నట్లు ఏం చేస్తున్నావు ఇక్కడ అని అడుగుతారు. ఏం లేదండి అని పాపం దాచేస్తుంది బాగి. ఒక్కసారిగా ఊపిరి పీల్చుకుంటుంది అరుంధతి. సరే నువ్వు రెస్ట్ తీసుకో, నేను ఆఫీస్కి వెళ్తున్నానని చెప్పి అమర్ రాథోడ్ ఇద్దరు కలిసి ఆఫీస్కి వెళ్ళిపోతారు. బాగి, అక్క నాకేమీ అర్థం కావట్లేదు, నువ్వు నాకు మాత్రమే ఎందుకు కనబడుతున్నావు అక్క అని అడుగుతారు. ఎందుకంటే మనది జన్మజన్మల బంధం కాబట్టి, అందుకే నేను నీకు కనబడుతున్నానేమో నీ ద్వారా. అదిగో అక్కడ నించుంది కదా మనోహరి, ఆ మనోహరి అంతు చూడడానికే నేను నీకు కనబడుతున్నానేమో బాగి. అయినా ఒకటి మాత్రం నిజం, మనిద్దరి బంధం ఎప్పటికీ ఇలానే ఉండాలి. ఆ మనోహరి అంతం నీ చేతిలోనే ఉంటుంది బాగి అని చెప్తూ ఉంటుంది అరుంధతి. అక్క కానీ అంటే అని ఇంకా బాగి చెప్పబోతుంటే, బాగి నువ్వు ఇంకేమీ మాట్లాడొద్దు, నువ్వు నాకు చేసే సహాయం ఒక్కటే, అస్థికలని వీలైనంత త్వరగా కలిపేలా చేయని చెప్పి అక్కడి నుండి పాపం అలా నడుచుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంది అరుంధతి. ఇంకా బాగి అలా అరుంధతి వైపు చూస్తూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా ఈవినింగ్ అవుతుంది. నిర్మలమ్మ సదాశివ ఇంటికి రీచ్ అవుతారు. ఇంకా బాగి అలా డల్గా ఉండడంతో, అమ్మా బాగి ఏంటమ్మా డల్గా ఉన్నావేంటి, మిస్సమ్మ ఎప్పుడు చురుగ్గా ఉంటుంది కదా అని అంటారు సదాశివ.
లేదు మావయ్య అని అంటుంది. చూడమ్మా బాగి, ఇదిగో కాశీ నుండి విభూది తీసుకొచ్చాం, రాసుకో అని చెప్పి విభూదిని పాపం పెడతారు నిర్మలమ్మ. ఏంటమ్మా ఏమైందని అడుగుతారు. అత్తయ్య మావయ్య మీకు చాలా అనుభవం ఉంది కదా, నేను ఒకటి అడుగుతాను చెప్పండి. ఆత్మలనేవి మనిషి కంటికి కనబడతాయా? ఒకవేళ కనబడితే ఎందుకు కనబడతాయి? ఎందుకు వాళ్ళకి మాత్రమే కనబడతాయి? ఏ బంధం ఉందని కనబడతాయి అని అరుంధతి గురించి ఇండైరెక్ట్గా అడుగుతుంది బాగి. నువ్వు అడిగిన దాంట్లో అర్థముందమ్మా. ఆత్మలనేవి అందరికీ కనబడవు, అవి దేవుడు సెలెక్ట్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే కనబడతాయి. వాళ్ళకి ఆత్మకి ఏదో బంధం ఉంటే కానీ అలాంటివి జరగవు. కానీ నీ ప్రశ్నలో ఒక అనుమానం ఉంది. నువ్వు దేన్నో చూసి బాగా భయపడిపోయావేమో అనిపిస్తుంది. స్వామీజీ గారిని ఇంటికి పిలిపిస్తాను, ఆయనకి నీ సమస్యను చెప్పు, సరేనా అని అంటారు. ఇంకా అలా చూస్తూ ఉంటుంది బాగి. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. స్వామీజీని ఇంటికి పిలిపిస్తారు నిర్మలమ్మ, సదాశివ. ఇంకా అమర్, బాగి, మనోహరి అందరూ చూస్తూ ఉంటే మనోహరి టెన్షన్ పడుతూ ఉంటుంది. అప్పుడే కరెక్ట్గా చూస్తూ ఉంటారనమాట స్వామీజీ బాగి వైపు. ఒకసారి ఇలా రామ్మా అని అంటారు. వచ్చిన వెంటనే అలా తన నుదుటిపై నుదుటిపై బొటన్వేలు పెట్టి జరిగిందంతా తెలుసుకుంటారు స్వామీజీ. నీవు ఆత్మతో మాట్లాడానని నీ అత్తమామలతో చెప్పావు కదా, అది ముమ్మాటికి సత్యం. నీవు నిజంగా ఒక ఆత్మతో మాట్లాడుతున్నావని చెప్పడంతో ఒక్కసారిగా అమర్ వాళ్ళు షాక్ అయిపోతారు. స్వామీజీ మీరేం మాట్లాడుతున్నారు అని అంటారు. అవును, మీ ఎవ్వరికీ కనిపించని ఈ ఇంట్లో ఉన్న పెద్ద కోడలు ఆత్మ కేవలం మీ చిన్న కోడలికి మాత్రమే కనిపిస్తుంది, కావాలంటే చూడండి అని కొన్ని మంత్రాలు చదివి ఇంకా అలా ఒక ప్లేట్లో పసుపు వేసి అందులో చూపించేసరికి క్లియర్గా అరుంధతి బాగితో ఫస్ట్ టైం మాట్లాడడం కానీ, ఇద్దరు మాట్లాడుకోవడం కానీ, అరుంధతి ఏదైనా సలహాలు ఇవ్వడం కానీ, బాగి అరుంధతిని కాపాడడం కానీ, ఇవన్నీ ఇవన్నీ విషయాలు ఒకటి తర్వాత ఒకటి కనబడుతూ ఉంటాయి. ఒక్కసారిగా అమర్ షాక్ అయిపోతారు. ఇంకా అలా చూస్తూ ఉంటుంది బాగి కూడా. నిజంగా ఒక ఆత్మతో మాట్లాడేది చాలా సహజమైనది కాదు, ఎంతో శక్తులు ఉంటే కానీ అలా చేయలేరు. ఇప్పుడు చెప్తున్నాను అమరేంద్ర, నువ్వు వీలైనంత వెంటనే అస్థికలని నిమజ్జనం చేయి. నాకు తెలిసి అది ఈ పౌర్ణమి లోపు జరిగిపోవాలి. అలా జరిగితేనే నీ భార్య ఆత్మకి శాంతి కలుగుతుంది, తను అనుకున్నది నెరవేరుతుంది. జై భవ అని అక్కడి నుండి స్వామీజీ వెళ్ళిపోతారు. ఇంకా వెంటనే అమరైతే, రాథోడ్ రేపే మనం అస్థికలని నిమజ్జనం చేస్తున్నాం, నువ్వు ఆ ఏర్పాట్లు చూసుకో అని చెప్పడంతో ఇంకా రాథోడ్ అక్కడి నుండి వెళ్ళిపోతారు. బాగి వైపు పాపం ప్రేమగా చూస్తూ ఉంటాడు అమర్.
ఏవండి అది అని చెప్పేలోపు వద్దు బాగి, నువ్వేమీ చెప్పొద్దు, ఎందుకంటే ఆరు మా ఎవరికీ కనబడలేదు, నీకు మాత్రమే కనబడిందంటే నువ్వు చాలా అదృష్టవంతురాలివి. మాకు తన ప్రేమ తెలుసు, నీకు తెలియదు కాబట్టే తనంటే ఏంటో తన వ్యక్తిత్వం అంటే ఏంటో నీకు తెలిసేలా చేసుకుంది ఆరు. కానీ ఒకటి మాత్రం నిజం, ఆరు వీలైనంత త్వరగా ఈ ఇంటికి రావాలి అంటే తన అస్థికలని గంగార్పణం చేయాలి అని పాపం అమర్ వాళ్ళు ఇంకా రెడీ అవుతారు అస్థికల్ని నిమజ్జనం చేయడానికి. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. అమర్ అరుంధతి ఫోటోని బయటికి తీసుకువస్తాడు. పాపం అరుంధతి ఫోటో వైపు చూస్తూ, ఆరు నువ్వు బాగీకి కనిపించావు, నాకు కనిపించలేదు. ఒక్కసారి నిన్ను చూడాలనిపిస్తుంది, కల్లారా నిన్ను చూసుకొని ఒక్కసారి నీతో మాట్లాడాలనిపిస్తుంది. కానీ ఎందుకు నాకది ఎందుకు సాధ్యం కాదు? ఈ దేవుణ్ణి ప్రశ్నించాలనిపిస్తుంది. నిన్ను ఒక్కసారి తిరిగి నా దగ్గరికి పంపిస్తే నీతో ప్రేమగా ప్రేమగా నిన్ను దగ్గరికి తీసుకోవాలనిపిస్తుంది అని పాపం అమర్ మనసులో చాలా చాలా బాధపడుతూ ఇంకా అలా మనస్ఫూర్తిగా బలంగా కోరుకుంటూ ఉంటాడు. అప్పుడే అరుంధతి గుప్తా ఇద్దరు ఇంకా అలా అస్థికలు నిమజ్జనం చేసే ప్లేస్కి వెళ్తారు. ఇంకా అలా అరుంధతి పాపం చాలా అంటే చాలా బాధపడుతూ ఉంటుంది. బాలిక బాధపడకుము, ఏ మనిషికైనా తన ఆఖరి నిమిషాల్లో జరిగేది ఇదే బాలిక. జనన మరణములు సహజము, అది ఒక కాలచక్రము, కాబట్టి దాన్ని తప్పించుకొనుట ఎవరి వల్ల కాదు బాలిక అని అంటారు గుప్తా గారు. ఒక్కసారి నా కుటుంబంతో నాకు మాట్లాడాలనిపిస్తుంది, నేను నేను ఒక్కసారి వాళ్ళకి కనబడచ్చా ఒక్కసారి అని అడిగేసరికి, సరే నీ సహోదరుడిగా నీ కోరికని తీరుస్తాను అని ఇంకా తన నెమలి పింఛంతో ధూమ్ తతాన్ని మంత్రాలు చదివి అలా ఇంకా పైన కింద వరకు ఇలా ప్రెస్ చేసేసరికి ఇంకా అలా అరుంధతి ఆత్మ కాకుండా మనిషిగా అమర్కి కనబడుతుంది. ఒక్కసారిగా అమర్ అలా అరుంధతి వైపు చూస్తూ ఉండిపోతారు. వెంటనే ఇంకా అరుంధతి అమర్ వైపు చూస్తూ ఏవండి అని అంటుంది. ఆరు అని దగ్గరికి వస్తూ ఉంటాడు అమర్. ఏవండి, మీతో చాలా ముఖ్యమైన విషయాలు చెప్పాలి. బాగి నా చెల్లెలు, తను ఈ ఇంటి మహారాణిలా మీరే చూసుకోవాలి. తను మన నలుగురు పిల్లల్ని ఎంత ఆప్యాయంగా చూసుకుంటుందో మీకు తెలుసు. నిస్వార్థమైన చిన్నపిల్ల మనస్తత్వం, కల్మషం లేని మనిషి బాగి. అలాంటి అమ్మాయిని నిజంగా నేను ఎప్పుడూ చూడలేదు. కాబట్టి మీరు తనకి అన్యాయం చేయకండి, మీరు తన్ని బాగా చూసుకోండి అని పాపం అలా మాట తీసుకుంటుంది బాగి గురించి అరుంధతి. ఇంకా అలా అరుంధతి వైపు ప్రేమగా చూస్తూ ఉంటాడు అమర్. అప్పుడే పిల్లలందరూ కూడా అమ్మా అని చెప్పి పరిగెత్తుకుంటూ వచ్చి హక్ చేసుకుంటారు. పిల్లలు ఏడవకండి, ఇవాటి నుండి అమ్మ అంటే నేను కాదు, అదిగో మిస్సమ్మ, మిస్సమ్మని మీరు అమ్మ అని పిలవాలి, మిస్సమ్మ హ్యాపీగా ఉండాలి సరేనా అని చెప్పి ఇంకా అలా పాపం అందరి దగ్గర మాట తీసుకొని మిస్సమ్మని పువ్వులో పెట్టి చూసుకోవాలని చెప్పి అలా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది పాపం అరుంధతి. ఇంకా కుండ పట్టుకొని అందరూ కలిసి అమర్ బాగి పిల్లలందరూ కలిసి ఒకేసారి నిమజ్జనం చేస్తారు. అలా ఇంకా స్వర్గానికి వెళ్ళిపోతుంది అరుంధతి. అమర్ బాగి ఫ్యామిలీ ఇంటికి రీచ్ అవుతారు. ఇంకా అమర్ అలా బాగి వైపు పాపం ప్రేమగా చూస్తూ ఉంటారు. బాగి, నీకెక్కడికైనా వెళ్ళాలనిపిస్తుందా చెప్పు, నువ్వు ఏం అడిగినా నేను కాదనకుండా చేస్తాను అని అంటారు అమర్. ఏమండి, మీరు అక్క సంతోషంగా గడిపిన కొడైకెనాల్ని మళ్ళీ వెళ్ళాలి అనిపిస్తుంది. కొడైకెనాల్లో కొన్ని తేల్చాల్సిన లెక్కలున్నాయి, వాటిని ఖచ్చితంగా తేల్చాలండి అని అంటుంది. సరే, కొడైకెనాలే కదా, బయలుదేరదాం అని అమర్ బాగి ఇద్దరూ ఇంకా కొడైకెనాల్కైతే బయలుదేరుతారు. రేయ్, మీరు సంతోషంగా వెళ్ళిరండి, నేనున్నాను కదా, నేను నిర్మల ఇద్దరం కలిసి పిల్లల్ని చూసుకుంటాం సరేనా అని చెప్పడంతో ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు అమర్ బాగి. అలా అమర్ బాగి ఇద్దరు కొడైకెనాల్కి రీచ్ అవుతారు. కొడైకెనాల్కి వెళ్ళిన తర్వాత ఇంకా అలా రాథోడ్కి ఫోన్ చేసి, రాథోడ్ నువ్వు వెంటనే రణ్వీర్ని కిడ్నాప్ చేసి కొడైకెనాల్ తీసుకురా అని చెప్తుంది బాగి. ఇంకా అలా కార్లో వెళ్తున్న రణ్వీర్కి మత్తు మందు ఇచ్చి ఇంకా ఇంజెక్షన్ ఇంజెక్ట్ చేసి వెంటనే కొడైకెనాల్కి తీసుకువస్తాడు రాథోడ్. ఇటువైపు అమర్ దగ్గరికి వెళ్తుంది బాగి. ఏమండి, ఆ రోజు బాబ్జీని అరెస్ట్ చేయించారు కదా, మరి దాని ప్రోగ్రెస్ ఏంటి అని అడుగుతారు. నేను ఇప్పుడే ఇన్స్పెక్టర్తో మాట్లాడుతున్నాను, వెళ్ళి బాబ్జీ గురించి కనుక్కుంటానని అమర్ బాగి ఇద్దరు ఇంకా పోలీస్ స్టేషన్లో ఉన్న బాబ్జీ దగ్గరికి వెళ్తారు. బాబ్జీని కొడుతూ ఉంటారు. చూడు బాబ్జీ, నువ్వు ఎవరి కోసమైతే ఇదంతా చేస్తున్నావో వాళ్ళు నిన్ను పట్టించుకోవడం మానేశారు. నీ భార్య పిల్లల్ని కూడా వాళ్ళు దూరం పెట్టారు. ఇప్పుడు నీ భార్య పిల్లలు రోడ్డుపై అడుక్కుంటున్నారు. కాబట్టి నువ్వు సంతోషంగా ఉండాలి, నువ్వు హ్యాపీగా నీ భార్య పిల్లల్ని చూసుకోవాలంటే నిజం చెప్పు, లేకపోతే చచ్చిపోతావు అని అంటుంది బాగి. అవునా, వద్దు మేడం వద్దు, నిజం చెప్పేస్తాను మేడం. నేను నేను అరుంధతి మేడంని చంపేశాను, యాక్సిడెంట్ చేశాను. కానీ దానికి కారణం దానికి కారణం ఎవరో కాదు, మనోహరి మనోహరి మేడమే నాకు నాకు చెప్పింది. యాక్సిడెంట్ చేయమని నాకు డబ్బిచ్చింది. నేను యాక్సిడెంట్ చేశాను, తర్వాత నన్ను బెదిరించింది అని చెప్పి మనోహరినే అరుంధతిని చంపించింది అని ఒక అతి పెద్ద నిజాన్ని చెప్తాడు అమర్తో. అమర్తో చెప్పేస్తాడనమాట బాబ్జీ. ఒక్కసారిగా అమర్ షాక్ అయిపోతాడు. అప్పుడే కరెక్ట్గా ఇంకా మనోహరిని వెతుక్కుంటూ, మనోహరి మనోహరి నన్ను నన్ను ఇంతలా మోసం చేస్తుందా? నేను తన్ని ఆరు ఫ్రెండ్గా చూశాను, కానీ తను మాత్రం ఆరుని చంపి పాపం చేసింది, భరించలేని నేరం చేసింది అని అమర్ గన్ తీసుకొని బయలుదేరుతుంటే అప్పుడే కరెక్ట్గా రణ్వీర్ని అండ్ మనోహరిని కూడా కొడైకెనాల్ తీసుకువస్తాడు రాథోడ్. ఇంకా వెంటనే మనోహరికి పాయింట్ బ్లాంక్లో గన్ పెడతాడు అమర్. ఇంకా గన్ లాక్కుంటుంది మనోహరి. అమర్ అంటే నీకు నా గురించి నిజం తెలిసిపోయింది, ఆ బాబ్జీగాడు మొత్తం చెప్పేసి ఉంటాడు. లేదు, నీకు నిజం తెలిసిపోయాక నేను ఎందుకు ఎందుకు బ్రతికుండాలి, నేను చచ్చిపోతాను అని అనేసరికి వెంటనే మనోహరి చెంప పగలకొట్టి గన్ని చేతిలోండి లాక్కుంటుంది బాగి. ఇంకా అలా చూస్తూ ఉంటుంది మనోహరి. ఇంకా మనోహరి పారిపోవాలని ట్రై చేస్తుంటే అప్పుడే అమర్ పోలీసులకి చెప్పేసరికి ఇంకా అలా ఇన్స్పెక్టర్ వాళ్ళు వచ్చి మనోహరిని అరెస్ట్ చేస్తారు. ఇంకా మనోహరిని అరెస్ట్ చేసి తీసుకువెళ్తూ ఉంటే, అమర్ నీకు నా మనసులో మాట చెప్తున్నాను విను, I love you Amar, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, ప్రాణానికి ప్రాణంగా ప్రేమిస్తున్నాను, నీకోసమే ఆ అరుంధతిని చంపేశాను, తర్వాత నా టార్గెట్ బాగీనే, బాగీని చంపేంత వరకు నేను ఊరుకోను, బాగీని చంపి నిన్ను దక్కించుకుంటాను అమర్, అప్పటి వరకు వెయిట్ చేస్తూనే ఉంటాను అని చెప్తూ వెళ్ళిపోతుంది అరెస్ట్ అయ్యి మనోహరి. ఒక్కసారిగా అమర్ షాక్ అయిపోతాడు. అంటే అరుంధతిని మనోహరి చంపేసింది ఈ కారణంతోనా, ఛ అని బాధపడుతూ ఉంటే, ఏవండి కొంతమంది దుష్టగ్రహాలు మన జీవితాల్లోకి వస్తారు, అలాంటి వాళ్ళని వదిలించుకోవాలి. ఇదిగో ఇప్పుడు అరెస్ట్ అయి వెళ్ళిపోయింది మనోహరి, పాపం పండింది, ఇంకా మనకి ఎలాంటి ప్రాబ్లం లేదు. అరుంధతి అక్క కూడా కోరుకుంది ఇదే, కాబట్టి ఆరు అక్క అనుకున్న అన్నీ జరిగిపోయాయి అని హ్యాపీగా ఫీల్ అవుతుంది బాగి. ఇంకా అలా రణ్వీర్ కూడా పారిపోబోతుంటే రణ్వీర్ అమర్ ఇంక వెంటనే రణ్వీర్ని పట్టుకుంటాడు. ఎందుకు ఎందుకు పారిపోతున్నావు రణ్వీర్, నువ్వేం తప్పు చేసావని పారిపోతున్నావు అని అడుగుతారు. వెంటనే బాగి, ఏవండి ఎందుకు పారిపోతున్నాడో తెలుసా, ఎందుకంటే ఆ రణ్వీర్ ఎవరో కాదు మనోహరి భర్త అని చెప్పడంతో ఒక్కసారిగా అమర్ షాక్ అయిపోతాడు. ఇంక వెంటనే రణ్వీర్ అమర్కి చేతులెత్తి నమస్కారం పెడతాడు. అమరేంద్ర, నిజంగా ఇన్ని రోజులు నేను చాలా అజ్ఞానంతో బ్రతికాను, నేను చాలా చాలా పాపాలు చేశాను, కానీ ఇప్పుడు అర్థమైంది అన్నిటికంటే మించి స్వచ్ఛమైన మనసు ఉండడమే గొప్ప ఆస్తి అని. వద్దు, నా కూతురు ఎవరో నువ్వు నాకు చెప్పొద్దు, నాకు ఈ ఆస్తులు పాస్తులు ఏమీ వద్దు, నేను నేను ఎటైనా దూరంగా వెళ్ళిపోతాను, కానీ ఒకటి మాత్రం నిజం, నా కూతురు ఎక్కడుందో మీకు తెలుసు, ఎక్కడ ఎలా ఉందో మీకు తెలుసు, మీ రక్షణలో ఉందంటే తను ప్రశాంతంగా సంతోషంగా ఉంటుందనే నేను కోరుకుంటున్నాను. ఎప్పటికైనా నిజం తెలియకూడదు, తనకి మీ రక్షణలోనే పెరగాలి పెరగాలి అని రణ్వీర్ కూడా అక్కడి నుండి వెళ్ళిపోతాడు మారిపోయి.
ఇంకా అలా అమర్ బాగి అయితే అక్కడి నుండి వెళ్ళిపోతారు. అలా కొన్ని మంత్స్ అయితే పాస్ అయిపోతాయి. ఇంకా వెంటనే బాగి కళ్ళు తిరిగి పడిపోవడంతో హాస్పిటల్లో డాక్టర్కి చెక్ చేపిస్తే బాగి ప్రెగ్నెంట్ అని తెలుస్తుంది. ఇంకా అమర్ మళ్ళీ తనకి ఆరు పుట్టబోతున్నందుకు, ఆరు ఇంటికి వస్తూ ఉన్నందుకు చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు పిల్లలందరూ. ఇంకా అలా మళ్ళీ మాకొక చెల్లి పుట్టబోతుందని బాగి అమర్ చుట్టూ తిరిగి సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు. అమర్ బాగి ఇద్దరు ఒకరినొకరు ప్రేమగా చూసుకుంటూ ఉంటారు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.